Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 140 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న semi commercial G+2 building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి మెయిన్ సెంటర్లో సేల్కి అనేది వచ్చిందనమాట. కోటి రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి
కేవలం 65 లక్షల ఆర్పీ ప్రైస్తో బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి.
అది కూడా మెయిన్ సెంటర్లో వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ G+2 semi commercial building అనమాట అండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా షట్టర్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో కూడా షట్టర్స్ అనేవి ఇచ్చారండి. సో రెంటల్ ప్రాపర్టీ అనమాట. మంచి నెలకి సుమారుగా 40 నుంచి 50 వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 18 కిలోమీటర్ దూరంలో కొండపల్లి మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అలాగే కొండపల్లి మైలవరం నేషనల్ హైవేకి కేవలం 300 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. కొండపల్లి మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా 140 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 semi commercial building అనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట. సో మెయిన్ సెంటర్ కాబట్టి రెంట్స్ అనేవి మంచి రెంట్స్ అనేవి వస్తాయి అనమాట అండి. సో మనకి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి. అప్పుడు కోటి రూపాయల పైన ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారనమాట. ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారండి.
కేవలం 65 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకు ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది 66 అవ్వచ్చు, 67 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరూ లేకపోతే మనకి 66 కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి.
అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.